నమస్తే, welcome to Bhanu beauty vlogs. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నేనైతే మా ఇంట్లో నేను వినాయక చవితి పూజని ఇలా చేసుకున్నాను. నేను చేసుకున్న పూజ మీలో ఎంతమందికి నచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మేమైతే చాలా simple pooja చేసుకుంటామండి. ఎందుకంటే మాకు కలసం ఉండదు, అలాగే పాల వెలిక అనేది ఉండదు. మా ఇంటికి మా బుజ్జి గణపయ్యని మాత్రమే తీసుకొచ్చాము. తన స్వామివారితో పాటు పత్రులు, పళ్ళు, పువ్వులు తీసుకొచ్చాము. అలాగే ప్రతి సంవత్సరం నేను పప్పన్రాళ్ళు ఒకటే నైవేద్యంగా పెట్టుకునేదాన్ని. బట్ ఈ సంవత్సరం ఎందుకో నా మనసుకి 3 రకాల నైవేద్యాలు పెట్టాలి అనిపించి నేను 3 రకాల నైవేద్యాలు పెట్టుకునేది. పప్పన్రాళ్ళు, పాల తానికలు, పులిహోర. అలాగే మనం స్వామివారికి మనం ప్రసాదంగా అటుకులు వడపప్పు అనేది పెడతాం కదా, అది అండ్ పానకం చేసుకున్నాను. అలాగే స్వామివారికి ఎంతో ఇష్టమైన లడ్డు కూడా పెట్టుకున్నాను. సో ఇదండి నేను చేసిన పూజ. పూజ అంతా అలా చేసుకున్న తర్వాత లాస్ట్లో కథ చదువుకొని పూజాక్షేత్రంలో శిరస్సు పైన వేసుకున్నాము. ఇంకా అంతా నమస్కరించుకున్న తర్వాత లాస్ట్లో మా బాబు ఏమో వాడికి వచ్చిన శ్లోకాలు వాడు చెప్పుకున్నాడు అనమాట. పూజ సర్దుకునేటప్పుడు ఫుల్ వీడియో తీయాలని అనుకున్నాను. బట్ ఏంటంటే ఇక్కడ వర్షాల కారణంగా కరెంటు వెళ్ళి రావటం అవుతుంది. సో ఆ కరెంట్ మాట మాటకి వెళ్ళి వచ్చేసరికి నాకు చాలా ఇబ్బందిగా అనిపించి నేను వీడియో తీయలేకపోయాను. బట్ అప్పటికీ కూడా నాకు తెలిసినంత వరకు నేనైతే ఇలా సర్దుకున్నాను అనమాట. ఇంకా పూజ ఉదయం మనం పూజ చేసుకునేటప్పుడు ధూప దీప నైవేద్యాలతో, పూలు, పత్రి, పలహారాలతో, అలాగే అష్టోత్తరం, కథ అంతా చెప్పుకొని మనం పూజను ఫినిష్ చేసుకుంటాం కదా. సాయంత్రం కూడా మనం సంధ్యాదీపం పెట్టుకోవాలి. యాక్చువల్లీ నేనైతే ఒక్కరోజే ఉంచాను అనమాట. అంటే శనివారం ఉదయం అంటే మనం ఇంట్లో పూజ పెట్టుకున్నాం కదా, సాయంత్రం కూడా స్వామివారికి ధూప దీపాలు అలాగే అష్టోత్తరం చదువుకొని హారతి ఇచ్చిన తర్వాత దీపారాధన కొండెక్కిన తర్వాత రెండు చేతులతో స్వామివారిని పట్టుకుని కదిలించేటప్పుడు కుడి నుంచి ఎడమకి, ఎడమ నుంచి కుడికి 3 సార్లు కదిపించాలి. అలాగే స్వామివారిని మనస్ఫూర్తిగా తలుచుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతియే నమః అని అనుకుంటూ యథాస్థానం ప్రవేశయామి పూజార్థం పునరాగమనాయచ అని శ్లోకం చెప్తూ విగ్రహానికి ఉద్వాసన పలకాలి. దీనికి అర్థం స్వామి నీ స్వస్థలానికి వెళ్ళి మళ్ళీ పూజకి మమ్మల్ని అనుగ్రహించు అని అర్థం. సో ఇదండి నేను చేసుకునే పూజ. నా పూజ మీకు నచ్చినట్లయితే కనుక please like, share and subscribe our channel Bhanu beauty vlogs. అలాగే మీరు కూడా ఇలాగే చేసుకుంటే కామెంట్స్ చేయండి. Thank you, thanks for watching.